ఏబి వెంకటేశ్వరరావును వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. సర్వీస్ పొడిగించి అనుభవానికి తగిన పోస్టింగ్ ఇవ్వాలి. సిఈసికి ఏపీ టుమారో సంస్థ వెల్లడి. జగన్ ప్రభుత్వం అక్రమంగా, చట్టవిరుద్ధంగా సస్పెండ్ చేసిన ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావును వెంటనే విధుల్లోకి తీసుకోవాలని స్వచ్ఛంద సంస్థ ఏపీ టుమారో కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్కు లేఖ రాసింది. వెంకటేశ్వరరావుకు మద్దతుగా చేపట్టిన ఆన్లైన్ ఉద్యమంలో 3 రోజుల వ్యవధిలో 87 దేశాల నుంచి 32,000 మంది సంతకాలు అయితే చేశారు. ఈ నివేదిక కూడా ఈసీకి అయితే పంపింది. ఎన్నికల సంఘానికి ఉన్న అసాధారణ అధికారాలు ఉపయోగించి నిజాయితీపరుడైన ఏబీ వెంకటేశ్వరరావుకు న్యాయం చేయాలని కోరింది. విధుల్లోకి తీసుకోవడంతో పాటు ఈ నెల 31న ఆయన పదవీ విరమణ చేయాల్సి ఉండగా సర్వీస్ను నెల రోజుల పాటు పొడిగించాలని కూడా విజ్ఞప్తి చేసింది. ఆయన అనుభవానికి తగిన పోస్టింగ్ ఇచ్చేలా జూన్లో ఏర్పడే కొత్త ప్రభుత్వానికి తగు ఆదేశాలు ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రజల తరపున ఏపీ టొమాటో విజ్ఞప్తి అయితే చేసిందనమాట. కమిషనర్కు ఉన్న విచక్షణ అధికారంతో నిజాయితీపరులైన అధికారులను కాపాడాలని లేఖలో సంస్థ పేర్కొన్నారు. సో మొత్తంగా ఉద్యోగులకైతే న్యాయం చేయాలని చెప్పేసి వీరైతే కోరడం జరిగిందనమాట. కేంద్ర ఎన్నికల సంఘానికి లెటర్ అయితే రాశారు. నిజాయితీ పరుల ఉద్యోగులకి, ఆయన ఉద్యోగులకి జగన్ సర్కార్ అన్యాయం అయితే చేస్తుందని చెప్పేసి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.